Right sir. ఇప్పుడు ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో జీవనశైలిలో మార్పులు ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు మనకి ఈ డయాబెటీస్ కారణమే మన జీవనశైలిలో వచ్చిన మార్పులు. మనకి ఇంతకుముందు జీవనదానానికి ఇప్పుడు జీవనదానానికి తేడా బాగా మనం చూస్తుండగా మారిపోయినాయి. అంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి, అందరూ పని చేయాలి. ఇప్పుడు ఇంట్లో అంతకుముందు మనం కొంతమంది పని చేసేవాళ్ళు, కొంతమంది ప్రశాంతంగా ఇంట్లో ఉండేవాళ్ళు. అట్లా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆడవా మగ అందరూ పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు స్ట్రెస్ ఎక్కువైపోతుంది, మానసిక ఒత్తిళ్ళు బాగా పెరిగిపోయింది. తెల్లారులేస్తే ఈ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అన్ని సమస్యలతోటి సతమతమవుతూ జీవనదానంలో మార్పులు వచ్చినాయి. అదొకటి, అంటే స్ట్రెస్ బాగా పెరిగిపోయింది. రెండోది వచ్చేసి వ్యాయామం అసలు చాలా తక్కువ. మన భారతదేశంలో ప్రజలు వ్యాయామం మీద ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉన్నా కానీ దాని ప్రాముఖ్యత తెలియదు చాలామందికి. దానికని వ్యాయామం చేయకపోవటం, తర్వాత ఈ స్ట్రెస్ ఎక్కువ అవటం, వ్యాయామం చేయకపోవటం, మానసిక ఒత్తిడి, తర్వాత అధిక బరువు, ఈ మనం వెయిట్ పెరగటం, స్థూలకాయం ఒకటి, ఇవన్నీ కూడా జీవనశైలిలో వచ్చిన మార్పుల వల్ల డయాబెటీస్ విపరీతంగా పెరిగిపోయింది. విపరీతంగా పెరిగింది. ఎంత పెరిగిపోయిందంటే ఊహించని విధంగా. ఇప్పుడు మీకు ఒక లెక్క చెప్తాను. ఒకప్పుడు డయాబెటీస్ మేము మొత్తం 95లో చెప్పేటప్పుడు 20 మిలియన్లు 15 మిలియన్లు రాసేవాళ్ళం. ఈరోజు 2023 ICMR Indian Council of Medical Research వాళ్ళు సర్వే చేసినప్పుడు ఈ 2023లో 11.2% పాపులేషను ఇండియాలో ఉంది అన్నారు. అది ఓకే, కానీ 15.5% డయాబెటీస్ వచ్చే అవకాశంలో ఉన్నారన్నారు. అంటే 15.5 ప్లస్ 11.2 అంటే 26 దాటిపోయింది. అంటే మన భారతదేశంలో ప్రతి నలుగురిలో, అంటే 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ప్రతి నలుగురిలో డయాబెటీస్ వచ్చో లేకపోతే రాబోతుందో అని రాబోయే వాళ్ళు ఉన్నారంటే ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. జీవనశైలి మారిపోయటమే, మన జీవన విధానం, ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి. విపరీతంగా స్వీట్, హై కార్బోహైడ్రేట్ అంటే సింపుల్ షుగర్స్ ఎక్కువ ఉండేటువంటి స్వీట్లు కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్, ఇట్లా రకరకాలుగా ఎక్కువ పట్టించేస్తున్నాం. హై కార్బోహైడ్రేట్ డైట్ ఒకటి, ఈ సెడెంటరీ లైఫ్ ఒకటి, వ్యాయామం లేకపోవటం, మానసిక ఒత్తిడి పెరగటం, ఇవన్నీ కూడా బాగా ఈ డయాబెటీస్ పెంపు ఎక్కువ అవడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు.
Please subscribe to our YouTube channel.